చేస్తారు చేస్తారు వారు వ్యాయామం చేస్తారు ఇట్ ఈస్ వన్ వన్ దెడ్ టూ ఎక్సర్సైజ్ ఐ ఫెన్స్ ఆమె ఆకులు కత్తిరిస్తుంది ఆమె ఆమె ఆకులు కత్తిరిస్తుంది ఇట్ ఈజ్ ద నంబర్ ఆఫ్ వన్ టూ షీ ఈస్ కట్టింగ్ ద లీవ్స్ యా మేము ఉదయపు అల్పాహారం తీసుకున్నాము ఉదయపు అల్పాహారం మీన్స్ బ్రేక్ఫాస్ట్ వీ హావ్ చైక్ బ్రేక్ఫాస్ట్ వన్ త్రీ విద్యార్థులు అప్పుడు నలభై నిమిషములుగా తరగతి ఉపాధ్యాయుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు విద్యార్థులు అప్పుడు తరగతి ఉపాధ్యాయుడి కోసం నలభై నిమిషములుగా ఎదురు చూస్తూనే ఉన్నారు స్టూడెంట్స్ హ్యాడ్ బీన్ వెయిటింగ్ ఫర్ దైర్ టీచర్ క్లాస్ టీచర్ ఫర్ ఫార్టీ మినిట్స్ అట్ ద టైమ్ ఏటీ ముఖ్యమంత్రి అంతకుముందు రైతు బంధు అమలు చేయగలరా లిటిల్ బిట్ లౌడర్ ముఖ్యమంత్రి గారు అంతకుముందే రైతు బంధు అమలు చేయగలరా ఇట్ కమ్స్ అండర్ త్రీ త్రీ దర్ హనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు కెన్ సీఎం గారు హ్యావ్ ఇంప్లిమెంటెడ్ రైతు బంధు బిఫోర్ దట్ బీటీ సింప్లీ నెక్స్ట్ జడ్జ్ అప్పుడు ప్రాసిక్యూటర్ వాదనాన్ని అంగీకరించడం లేదు హానరబుల్ జడ్జ్ గారు వాజ్ నాట్ యాక్సెప్టింగ్ వాజ్ నాట్ అలోయింగ్ ప్రాసిక్యూటర్స్ ఆర్గ్యుమెంట్ బికాస్ ఇట్ ఈస్ అన్ఫేర్ ఇన్ హిస్ ఒపీనియన్ యాజ్ పర్ ద లా ఇట్ ఈస్ క్వైట్ అగెన్స్ట్ ద లీగల్ మొరాలిటీ నెక్స్ట్ ఆ హీరో నిర్మాతను అంతకుముందు చాలా ఇబ్బంది పెట్టాడు ఆ హీరో ద్వారా అంతకుముందే నిర్మాతలు చాలా ఇబ్బంది పెట్టారు స్టేజ్ల మీద మంచి మోరల్స్ చెప్పారు బట్ దే నెవర్ ఫాలో దట్ హీరో హ్యాడ్ ట్రబుల్డ్ ఎలాట్ దట్ హీరో ట్రబుల్డ్ ఎలాట్ టు దట్ పర్టికులర్ ప్రొడ్యూసర్ నెక్స్ట్ మనం లంచాలను ప్రోత్సహించకూడదు లంచాలు బ్రైట్స్ బ్రైట్స్ షుడ్ షుడ్ నాట్ నాట్ ఎంకరేజ్ ఎంకరేజ్ కరప్షన్ నెక్స్ట్ ప్రజలు వచ్చే ఎన్నికలలో మంచి నాయకుడిని ఎన్నుకోకపోవచ్చు దిస్ ఇస్ త్రీ వన్ పబ్లిక్ మే నాట్ ఎలక్ట్ ఏ గుడ్ లీడర్ ఇన్ ఫోర్త్ కమింగ్ ఎలక్షన్స్ ఇన్ నెక్స్ట్ ఎలక్షన్స్ నెక్స్ట్ ఆ జంట సమాజానికి ఆదర్శంగా ఉండరు ఆ జంట అంటే భార్య భర్త దట్ ఫెయిర్ ఈజ్ ఐడియల్ టు ద సొసైటీ దే ఆర్ ఐడియల్ ఆదర్శం నెక్స్ట్ సగటు భారతీయ రాజకీయ నాయకుడికి చట్టసభలో ప్రవేశించి అధ్యక్ష అనడం జీవితకాల ప్రతి సగటు భారతీయ రాజకీయ నాయకుడికి కళ ఉంటుంది జీవితకాల స్వప్నం ఒక్కసారైనా సరే చట్ట సభలోకి వెళ్ళాలి అధ్యక్ష అని బిగ్గరగా అరవాలి అంటే మాట్లాడాలి అనేది ఎవ్రీ యావరేజ్ ఇండియన్ పొలిటీషియన్ హ్యావ్ ఎ డ్రీమ్ హ్యాస్ ఎ డ్రీమ్ ఈజ్ హ్యావింగ్ ఏ డ్రీమ్ ఎంట్రింగ్ ఇన్ టు ద లెజిస్లేటివ్ అసెంబ్లీ అండ్ సెయిమ్ అధ్యక్ష ఈజ్ ద డ్రీమ్ ఆఫ్ ఎవ్రీ యావరేజ్ ఇండియన్ పొలిటీషియన్ నెక్స్ట్ మల్లన్న మల్లన్నది సాధించాడని తీన్మార్ మల్లన్న గారు అది సాధించారు అని మీరు అనుకుంటున్నారా టూ సెంటెన్సెస్ డూ యూ థింక్ దాట్ तीन ऑर् मलन गार कु अचीव इट इट्स ए ड्रीम ऑफ हिस इन हिस कैरियर हि ट्राइड ए लॉट हि फॉट इन मेनी वेज फाइनली हि कुड अचीव इट दिसज द ओपिनियन ऑफ सम सेक्शन समीपल कॉमन पीपल सम पीपल मे एक्सेप्ट सम पीपल मे अपोज बट इन एवरेज व्यू इफ वी थिंक He is a normal person, but he could achieve it. It is the statement just we have taken as example, not the favorism, not the criticism. Thanks for listening, and this is a method of my teaching to the politicians, business people, and professionals, uh, including students. If you are having that kind of aspiration to flourish your English communicating skills, you can contact me this is mahinder from banasaliparam my contact number 86392928636312516 thanks for listening bye friends